తెలంగాణలో బీసీ వర్గీకరణ జరుగుతూ ఉంది, ఈ కులగణన జరుగుతూ ఉంది. 42% స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. దానిపైన బీసీల ముద్దుబిడ్డ కృష్ణన్న ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు?
అంటే జనాభా లెక్కలు తీయడం లోపల ప్రభుత్వం కొన్ని లోపాలు జరిగినట్టు భావిస్తున్నాం. కులగణన చేసేటప్పుడు ఎంటైర్ ప్రభుత్వ యంత్రాంగాన్ని దానికి వినియోగించుకోవాలి.
ఓకే.
అక్కడ వినియోగించి చాలా చోట్ల అట్లా వినియోగించలేదు. ఒకటి వీళ్ళు పోయి బీసీ కులగణనకి ఎంత 3-4 పాయింట్లు ఉండాలి. 77 పాయింట్లు ఎందుకు పెట్టారు? మీకు ఎంతమంది, ఎన్ని బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి, ఎన్ని పైసలు ఉన్నాయి, ఎంత ఆస్తి ఉంది అంటే లెక్కలో ప్రజలు భయపడిపోయారు. కుటుంబ విషయాలు కూడా, ఎంతమంది పిల్లలు, ఎంతమంది పెండ్లాలు, ఇది వాళ్ళు అడిగేది. దీంతో చాలామంది చెప్పడానికి ముందుకు రాలేదు. ప్రభుత్వం లెక్కలు తీసేటప్పుడు పర్ఫెక్ట్గా ఇది స్టాటిస్టిక్స్ మీ రేషన్ కార్డులకు, కులం సర్టిఫికేట్లకు అన్నిటికీ ఉపయోగపడుతుందని మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని వినియోగించాలి. వాళ్ళు వినియోగించలేదు,
అలా వినియోగించలేదు.
దాంతో లెక్కలు అర్బన్ ఏరియాలో, రూరల్ ఏరియా చాలా చోట్ల లెక్కలు రాలేకపోయినాయి. దీనివల్ల ఇబ్బంది అయిపోతుంది. అప్పుడు ఎందుకంటే గతంలో కేసీఆర్ జరిపాడు సమగ్ర కులగణన సర్వే, అప్పుడు 52% వచ్చింది.
ఓకే.
ఇప్పుడు 46 ఎట్లా వస్తుంది?
ఓకే.
రెండవది, ఇది ఒక్క లెక్కనే కాదు, ఇంకా వేరే లెక్కలు కూడా చూద్దాం. ఓటర్ల జాబితా ప్రకారం 3,55,00,000 మంది ఉన్నారు. ప్లస్ ఓటరు రానోళ్ళు ఇంకో విద్యార్థులు స్కూల్ లెవెల్లో, జూనియర్ కాలేజ్ లెవెల్లో వాళ్ళు మొత్తం దాదాపు 67 లక్షల మంది ఉన్నారు. అంటే 4,12,00,000 మంది ఉన్నారు. అదే కాదు, ఆధార్ కార్డు ప్రకారం చూస్తే 2022 వరకు 3,88,00,000 ఉన్నారు. ఈ రెండేళ్లలో ఇంకో 20 లక్షలు పెట్టుకో, 4 కోట్ల మీద అవుతారు. ఏ కోణంలో చూసినా, ఓటర్ల లెక్కలు చూసినా, ఆధార్ కార్డు చూసినా, గతంలో జరిపిన లెక్కలు చూసినా 4 కోట్లకు పైగా ఉన్నారు.
ఓకే.
మొన్న జరిపిన సర్వేలో 3,55,00,000 వచ్చారు.
ఓకే.
అంటే 45-50 లక్షల మంది తక్కువ చూపెడుతున్నారు. దీంతో బీసీల జనాభా కూడా తక్కువ ఉందని భావిస్తున్నారు. ఇప్పుడు ఇంటింటికి ప్రభుత్వ టీచర్లను, రెవెన్యూ అధికారులను, పంచాయతీరాజ్ అధికారులను, ఊళ్ళో ఉన్న అధికారులను వినియోగించాలి. వినియోగించలేరు. అక్కడ జరిగింది పొరపాటు. అంటే ముఖ్యమంత్రి గారు కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ చిత్తశుద్ధితో తీసిన అనుసరించిన విధానం బాగలేదు.
ఓకే.
77 ఆ క్వశ్చన్ ఎవరు చేస్తారు అట్లా? వీళ్ళు ఒక మంత్రికి అప్పచెప్పారట. ఆ మంత్రికి 77 క్వశ్చన్ ప్రశ్నలు వేస్తారు. అది ఒక ఐఏఎస్ ఆఫీసర్కు కేంద్ర ప్రభుత్వంలో ఉన్న పద్ధతి ఏమిటిది? కేంద్రంలో 30 ప్రశ్నలు ఉన్నాయి, వీళ్ళు 77 ఎందుకు వీళ్ళకు?
ఓకే.